నమస్కారం. మీరు అందరూ ఎంతగానో అడుగుతున్నటువంటి beautiful crepe and tissue mixed sarees అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ పెట్టేసుకోండి. అండ్ ఇవి వచ్చేసరికి లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో అనమాట. అంటే ఇంక ఈ శారీస్లో ఇంక స్టాక్ రాదండి, లేదండి, మొత్తం క్లియర్ అవుట్. మనం కొనే వెండర్ దగ్గర కూడా అయిపోయింది. ఎందుకంటే మనం అప్పుడు రెండు వందలు అప్పుడు రెండు వందలు చెప్పిన మనమే కొన్నాం, దగ్గర దగ్గర ఐదు వందల చీరల దాకా కొన్నాం. ఈ చీర చూడండి, చక్కగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేంత వచ్చింది హ్యాండ్స్కి. సో పళ్ళు పట్టండి, సెల్ఫ్ జకాడ్ అయితే వచ్చింది. అతి చిన్న సూక్ష్మ లోపాలండి, ఎందుకంటే మిస్టేక్స్ ఉన్న లాస్ట్ కలెక్షన్ కదా, మిస్టేక్స్ ఉన్నాయి లేకపోయినా మాకు పడే ప్రైస్ ఒకటే. ఎందుకంటే వాళ్ళు కూడా గ్రేడేషన్ చేయరు, మొత్తం మీద మీరు ఓకే అంటేనే తీసుకోండి అనే విధంగానే ఉంటారనమాట. సో లేవు, మ్యాక్సిమం ఎక్కడన్నా ఉంటే ఇక సర్దుకోవాల్సిందేనండి. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి eleven double nine shipping extra అండి. దయచేసి బార్గెనింగ్ చేయొద్దు, దయచేసి ఫ్రీ షిప్పింగ్లు కూడా అడగద్దు. వచ్చే ఐటమ్ అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మేమే ఇచ్చేస్తామండి. ఎందుకంటే మాకు కూడా తెలుసు కదండి, ఇచ్చేయాలని ఆలోచన ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మేమే ఇచ్చేస్తాము. బట్ కొంచెం అంతా మా వైపు కూడా ఆలోచించండి. And beautiful collection, pure collection వస్తుంది. అండ్ ఈ శారీస్ వచ్చేసరికి two thousand eight hundred and fifty rupees ఉన్నాయండి. మనకి ఏంటంటే జస్ట్ లేస్ కాన్సెప్ట్ వేస్తే two thousand eight hundred and fifty. Okay, మీరు ఇంట్రెస్ట్ ఇదిగోండి ఈ శారీలో చూసారా, ఇదిగోండి ఇలాగా మిస్టేక్. నేను అందుకే చెప్తున్నానండి, ఎక్కడైనా మిస్టేక్ ఉంటే సర్దుకోవడమే, చేసేది ఏం లేదు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, మళ్ళీ ఇబ్బంది అయితే వద్దు. అండ్ దీని ప్రైస్, దీనికి వచ్చేసరికి ఇటు సైడ్ కూడా చక్కగా బార్డర్ వచ్చింది, అండ్ అటు సైడ్ కూడా బార్డర్ వచ్చింది. సో దీని ప్రైస్ వచ్చేసరికి only for the price of eleven double nine అండి, only eleven double nine. So ఇట్లా మీకు ఆల్రెడీ ఇదిగోండి, ఇది మీరు ఇది ఇది సేమే కదా, కాకపోతే ఇక్కడ పళ్ళుల్లో డిజైన్స్ చూసారా, ఒకటేమో కొంగలు వచ్చింది, మీరు ఒకసారి చూడండి. దీనికి వచ్చిన పళ్ళుకి ఏమంటే, సో దీనికి వచ్చిన పళ్ళుకి ఇదిగోండి ఈ ఇలా ఫ్లోరల్ ఇలాంటి పళ్ళు వచ్చింది, ఈ డ్యామేజ్ వచ్చింది దానికి. సో దీనికి వచ్చినప్పటికి ఇలాంటి పళ్ళు వచ్చింది, స్వాన్స్ డిజైన్లో పళ్ళు వచ్చింది. అయ్యో మళ్ళీ కరెంట్ పోయింది. కూడా నో మిస్టేక్ అండి. అంటే మిస్టేక్స్ నేను మళ్ళీ చెప్తున్నానండి, ఎక్కడైనా ఇది బ్లూ అనుకోవద్దు, పర్పుల్ అనుకోవద్దు, వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అంటే అంటే వైలెట్ ఆర్ పర్పుల్, మీరు రెండిట్లో ఏదైనా ఒక కలర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఏ కలర్ చెప్పినా మళ్ళీ తేడా రాకూడదు కాబట్టి వైలెట్ మిక్స్ పర్పుల్ అని చెప్పేసి నేను చెప్తున్నాను క్లారిటీగా. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా బై చేసేసేయండి అండి. అండ్ ఈచ్ వన్ సారీ వచ్చేసరికి only for the price of eleven double nine అండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గానే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ ఉల్లిపొట్టు కలర్, అండ్ ఉల్లిపొట్టు కలర్ కూడా కాదు కానీ ఒక డిఫరెంట్ షేడ్ అండి, కొంచెం డార్క్ కలర్ లైట్ కలర్. ఇందులో టూ షేడ్స్ ఉన్నాయండి, ఒకటి డార్క్ ఉండే ఒకటి లైట్ ఉండే. సో రెండు చూపిస్తాను. కింద వచ్చేసరికి మనకి ఇలాగా చక్కగా ప్యారెట్స్ డిజైన్తో ఈ మాదిరిగా అయితే ఇచ్చారు. స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చాయండి, మధ్యలో అంతా కూడా మనకి పికాక్స్ లాగా చిన్న చిన్న స్పారోస్ డిజైన్ అయితే ఇచ్చారు. ఈచ్ వన్ సారీ ప్రైజింగ్ వచ్చేసరికి లెవెన్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను జస్ట్ కలర్స్ చూపించేస్తున్నానండి, అంటే డిజైన్స్ మీకు ఏమేమి ఉన్నాయి అనేది క్లారిటీ అయితే ఇచ్చేస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్ అండి, పెద్ద డ్యామేజెస్ ఏముండవు, కానీ ఏదైనా చిన్న మిస్టేక్ ఉంటే సర్దుకోవాలండి, దయచేసి తప్పుగా అనుకోవద్దు.
క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ అండి, ప్యూర్ క్వాలిటీనే. కాకపోతే మిక్స్డ్ లాట్లో వచ్చింది. అంటే మనం తీసుకుంది లాస్ట్ కలెక్షన్ కదండి, అడపదడప ఏదైనా ఉంటే కూడా మాట రానివ్వకూడదు. అట్లాగే ఈ పింక్ కలర్ అండి, పింక్లో త్రీ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకటి వచ్చేటప్పటికి మీకు ఇలాగ పికాక్స్ అయితే వచ్చాయండి, ఒకటి వచ్చేటప్పటికి మీకు ఇలాగ ఎలిఫెంట్స్ అయితే వచ్చాయి టిష్యూలో, అండ్ ఇంకొకటి వచ్చేసరికి ప్లెయిన్. మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు ప్లెయిన్ అనేది ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అనమాట. సో మిస్ అయితే చేసుకోవద్దండి. ఇది కూడా వైన్ కలర్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి. అట్లానే ఉల్లిపట్టు కలర్ అని చెప్పలేను, అట్లానే వైన్ కలర్ అని చెప్పలేను, ఒక different shade. And most beautiful lavender colour అండి. సింగిల్ శారీనే వచ్చింది ఈ శారీ, మళ్ళీ బల్క్లో అంటే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే లేవు. అండ్ ఈ శారీ గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. యాజ్ యూజువల్ మీ అందరికీ టాప్ మోస్ట్గా లైక్ చేసేటటువంటి పీచ్ కలర్ అండి. సో పీచ్ కలర్ చాలా ఎక్సలెంట్గా ఉందండి పీస్ అయితే మాత్రం, don't miss it అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది వచ్చరికి మీకు పళ్ళు part and sari all over ఇలా అయితే వచ్చింది. పీచ్లో రెండో మూడో చీరలు అయితే ఉన్నాయి నేను అవైలబిలిటీ. ఇది మల్టీ అండి, పీచ్లో మీకు ఏంటంటే మల్టీ, సో కొంచెం డార్క్ రెండు మూడు లైన్స్ లాగా వచ్చాయి కదా, మల్టీ అనమాట. సో ఇది కూడా ఇది ఇది సేమేలండి. ఈచ్ వన్ శారీ పదకొండు వందల తొంభై తొమ్మిది అండి. పీచ్లో టోటల్ త్రీ శారీస్ ఉన్నాయండి. ఒకటి బుట్టి స్టైల్ అయితే ఒకటి ఉన్నాయి, రెండో రెండు ఏమంటే నార్మల్గా మల్టీ లైన్స్లో ఉన్నాయి. ఇక మీ అందరూ అడిగారు కదా లాస్ట్ టైం బాటిల్ గ్రీన్ ఒక చీర వచ్చినప్పుడు నాకు లేదా బాటిల్ గ్రీన్ లేదా లేదా అన్నారు కదా, ఇదిగోండి bottle green colour two saris ఉన్నాయండి. ఇద్దరు తీసుకోవచ్చు గ్రీన్ కలర్లో, మీరు ఇద్దరు తీసుకోవచ్చు. అండ్ మంచి గోల్డెన్ ఎల్లో, ఇది వచ్చరికి మనకి చక్కగా పళ్ళు అంత వీవ్ ఇలా వచ్చిందండి, చక్కగా గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట. అంటే మనకి టిష్యూ కూడా మంచి ఎల్లో కలర్లో మంచి షైనీగా ఉంది. టూ డిజైన్స్ ఉన్నాయి, ఒకటి ప్లెయిన్ వచ్చిందండి, ఒకటి ఏమంటే ఎలిఫెంట్స్ వచ్చింది. And most beautiful baby pink అండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది కలర్. ఇన్ కేస్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మంచి డార్క్ కలర్తో పైరప్ చేయండి బ్లౌజు, ఇంకా బాగుంటుంది చీర. ఇది వచ్చరికి చిన్న మ్యాంగో బుటీస్ అండి. ఒక దాంట్లో ఏమంటే ఎలిఫెంట్స్, అది కూడా ఇచ్చేసాయి. ఒక దాంట్లో ఎలిఫెంట్స్ వచ్చింది, ఒక దాంట్లో ఏమంటే మ్యాంగో బుటీస్ వచ్చాయి. అది ఎలిఫెంట్సేనా? ఓకే, సో టూ పీసెస్ అండి ఇందులో, అంటే త్రీ ఉన్నాయి, ఇంకోటి కూడా ఎలిఫెంట్స్. ఇక యాజ్ యూజువల్ అండి మీ అందరికీ ఎక్కువ నచ్చేటటువంటి ఇది ఆల్రెడీ ఫోటో రీల్స్లో ఫొటోస్ కట్టి ఈ కలర్ ఎక్కువ లైక్ చేసి రీల్స్ చూపిస్తున్నారు కదా, సేమ్ కలర్ సేమ్ శారీసే. సో మంచి రామా బ్లూ కలర్ అండి. ఇందులో వచ్చేటప్పటికి ఇలాగా అన్ఫినిష్డ్లో ఉంది కదా, ఇవి కట్ చేయించేసి నీట్గా మీరు ఫినిషింగ్ చేయించుకోవడమా ఏదైనా లేకపోతే ఏదైనా లేస్ వేసుకుని చేయించుకోవడమా చెయ్యాలండి. శారీస్ ఇలా వస్తేనే కదా మనకి ఇలా వస్తున్నాయి అంటే రీజనబుల్ రేట్లో ఇలా అన్ఫినిష్డ్లో ఇట్లా రాబట్టానండి. బట్ క్వాలిటీ పరంగా ఎటువంటి డౌట్ లేదు, మీరు చక్కగా జిగ్జాగ్ చేయించుకుంటే సరిపోతుంది. చీరలకి మోస్ట్లీ లేస్తోనే డిజైన్ చేసుకుంటున్నారండి శారీ. ఈచ్ వన్ శారీ పదకొండు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి. అండ్ రెడ్ కలర్ అండి, మనకి ఇలాగ ఎలిఫెంట్స్ డిజైన్లో ఒకటి, పికాక్స్లో ఒకటి, అండ్ అదేవిధంగా ఎలిఫెంట్స్లో ఒకటి. ఇందులో త్రీ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి, ఓన్లీ త్రీనే ఉన్నాయి.
ఆరెంజ్ వంద పెట్టినా వెళ్ళిపోతాయండి, అలా ఉంది ఆరెంజ్కి మంచి ట్రెండ్. ఏదైనా కూడా అంతే అండి, కొన్ని రోజులు ఏది గుర్తింపు కోరుకోదు, గుర్తింపు వచ్చాక అది ఎవరు ఆపినా ఆగదు. అలా ఉంది orange present situation. So orange colour అండి, మంచి హైలీ డిమాండ్ ఉందండి, మీకు తెలియకపోవచ్చు కానీ Rama blue colour, orange colour, sky blue colour మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి. ఉల్లిపొట్టు కలరు ప్రజెంట్ మార్కెట్ హైలీ డిమాండ్లో ఉన్నాయి కలర్స్ అనేవి. సో ఆరెంజ్ కలర్ పికాక్స్ ఒకటండి, అండ్ లైన్స్లో ఒకటి. అంటే ఈ రెండు లైన్స్ అండి, ఇదేమో దగ్గరగా వచ్చింది గడి అనేది, ఇది కొంచెం దూరంగా వచ్చిందండి. అండ్ దీనికి ఉన్న లైన్స్ ఏమో ఇలా వచ్చింది కదా, దీనికేమో చాపముల డిజైన్లా వచ్చింది. అంటే చిన్న లైన్సా పెద్ద లైన్స్ అనేది మీరు క్లారిటీ ఇచ్చేసుకోండి. ఈచ్ వన్ సారీ పదకొండు వందల తొంభై తొమ్మిది. ఇదేమంటే ఉల్లిపొట్టు కలర్ అండి. సో మనకి సెల్ఫ్ జకాడ్ అయితే వస్తుంది, ఉల్లిపొట్టు కలర్కి సెల్ఫ్ జకాడ్ వస్తుంది. అదేవిధంగా ప్లెయిన్ కూడా వస్తుందండి. ఈచ్ వన్ శారీ పదకొండు వందల తొంభై తొమ్మిది. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్ అని మాత్రమే తీసుకోండి. రిటర్న్ ఆప్షన్ వద్దు, మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. మ్యాక్సిమం లేవు, ఉన్నది ఒక శారీ ఉంటే చూపించాం. అలాగే ఏదైనా ఇన్నిట్లో ఎక్కడైనా ఒకటి రెండు తగిలితే తగలచ్చు, కానీ ప్రతి చీర నాకు తెలిసినంత రీజనబుల్ అండి. మా అయితే ఎంత అవుద్దండి ఇది పీకో చేయించుకోవాలంటే ఒక వంద రూపాయల కంటే ఎక్కువ అవుతుంది కదా. ఎలా చూసుకున్నా కూడా మీకు పదిహేను పదహారు వందల్లో మీకు ఒక మంచి శారీ డిజైన్ అయితే చేసుకోగలుగుతారండి. అటువంటి collection don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.